వీక్షకులందరికీ నమస్కారం. మే 1వ తారీఖున మారబోతూ ఉన్నటువంటి గురువు కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి గత సంవత్సరంలో గురువు దశమ కేంద్రంలో సంచారం చేశారు. ఈ సంవత్సరంలో లాభస్థానమందు లోహమూర్తిగా ఆయన యొక్క సంచారం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. అయితే దశమ కేంద్రంతో పోల్చుకుంటే లాభస్థానము దశమము ఉపచయ స్థానమే, కానీ లాభస్థానంలో గోచార రీత్యా గురువు ఒక రకమైనటువంటి దివ్యమైనటువంటి బలాన్ని కలిగి ఉంటారు. లాభస్థానంలో దేవగురువైనటువంటి బృహస్పతే కాదు, శుభ పాపగ్రహాలతో సంబంధం లేకుండా ఏ గ్రహమైనా సరే గోచార రీత్యా అత్యద్భుతమైనటువంటి ఫలితం ఇచ్చేటువంటి స్థానం లాభస్థానం. అందుకనే దాని పేరు కూడా అదే అన్నారు, లాభము అన్నారు. అక్కడ ఏ గ్రహం ఉన్నా లాభాన్ని ఇస్తుంది. రవిగ్రహం ఉంటే రాజకీయ లాభాన్ని ఇస్తుంది, చంద్రుడు ఉంటే ఒక రకమైనటువంటి వ్యాపార లాభాన్ని ఇస్తుంది, కుజుడుంటే భూలాభాన్ని ఇస్తారు, బుధుడుంటే వ్యాపార లాభాన్ని, శుక్రుడుంటే మరొక రకమైన లాభం. ఇలా దేవగురువైనటువంటి బృహస్పతి ఈ లాభస్థానమందు సంచారం చేస్తూ ఉన్నప్పుడు కర్కాటక రాశి వారికి చాలా విశేషమైనటువంటి యోగ ఫలితాన్ని ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. అది ఏ ఫలితము అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా లాభస్థానం పేరులోనే ఉంది, లాభం అనుకుందాం. లాభము అంటే ఎన్ని రకాల లాభాలు ఉంటాయి? ఆర్థిక లాభం ఉంటుంది, సంతాన లాభం ఉంటుంది, వ్యాపార లాభం ఉంటుంది, కుటుంబ లాభం ఉంటుంది. నష్టపోయినటువంటి ధనము ద్రవ్యము తిరిగి మనకి లాభంగా సంప్రాప్తమవుతాయి. గతంలో మన దగ్గర నుండి అప్పుగా తీసుకున్నటువంటి డబ్బు లేదా మరి ఏ ఇతరత్రా విషయాల్ని, వస్తువులు వీటన్నిటిని మరలా మనం పొందగలిగితే ఇతరుల దగ్గర నుండి అది లాభంగానే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది, యశస్సు లాభం ఉంటుంది, శ్రేయోలాభం ఉంటుంది. ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో ఒక మనిషికి. మరి అవన్నీ వస్తాయా అండి గురుడుంటే? సంపూర్ణంగా ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్నామో అన్నీ సంపూర్ణంగా సిద్ధించేటువంటి గ్రహస్థితి గురుని యొక్క లాభస్థాన స్థితి. అయితే యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు. అనగా యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు. చాలా మందిలో ఒక రకమైనటువంటి డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఏంటంటే గురుడు పదో ఇంట్లో ఉండగా ఏ విధమైనటువంటి శ్రమ పడినా కష్టపడినా ఆయన ఫలితాన్ని ఇవ్వడు. ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం. అనగా గత సంవత్సరం కర్కాటక రాశి వారికి వారు ఎంత కష్టపడ్డా ఫలితం శూన్యం.
వారు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా వారి యొక్క ఇంప్రూవ్మెంట్ కోసం చాలా కష్టపడ్డారు. అయినప్పటికీ ఏ విధమైనటువంటి ఫలితం లేదు. మరి ఆ ఫలితం అంతా కూడా ఇప్పుడు లభిస్తూ ఉంటుంది. గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల గత కొద్ది కాలంగా, గత సంవత్సర కాలంగా మీరు పడ్డటువంటి శ్రమ ఏదైతే ఉన్నదో ఆ శ్రమకి తగినటువంటి ఫలితాన్ని ఆయన ఇస్తారు. మంచి ఫలితాన్ని ఇస్తారు. అంటే తగినటువంటి గుర్తింపుని ఇస్తారు. బలం తేజ అన్నారు. అనగా బలం అంటే ఏమిటి? అది శరీరంలో ఉండేటువంటి బలం మాత్రమే కాదు, జనబలం, ధనబలం, బుద్ధి బలం, యశోబలం, ఇలా చాలా రకాలైనటువంటి బలాలు ఉన్నాయి. అలా బుద్ధి బలానికి గురువు కారణం. అనగా ఆలోచన శక్తిని మారుస్తారు. గతంలో ఒక రకమైనటువంటి ఆలోచనలు ఉంటే ఇక మీదట వచ్చేటువంటి ఆలోచనలు చాలా అద్భుతంగా ఉండేలా ఉంటాయి. అంటే ఆలోచనకి తగ్గట్టుగానే పనులు అవుతూ ఉండడం, ఆశించినటువంటిది లభ్యమవుతూ ఉండడం ఇత్యాది విషయాల్లో గురువు యొక్క బలం అమోఘంగా పనిచేస్తూ ఉంటుంది. సర్వత్ర విజయ సుఖం, ఇక వాళ్ళకి తిరుగు ఉండదు. అంటారే ఈ యూట్యూబ్లో తమ్మునేల్స్లో పెడుతూ ఉంటారు, మీకు తిరుగు ఉండదు, మీకు రాజయోగం పడుతుంది అన్నట్టు. అది నిజంగా వీరికి అన్వయం అవుతుంది. ఎందుకంటే లాభస్థానంలో గురుడు ఉండగా అది ఎంత పెద్ద యుద్ధం కానివ్వండి, నిజ జీవితంలో యుద్ధము లేకపోతే ఇంకెక్కడైనా యుద్ధం కానివ్వండి, వారే నెగ్గుతారు. అనగా అంత గొప్ప విజయానికి సంకేతం గురువు అంత మంగళకరమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. శత్రునాశనాన్ని కలగజేస్తారు, రుణబాధలు తగ్గించి వేస్తారు, యశస్సుని పెంచుతారు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, వివాహాది శుభకార్యక్రమాలు జరుగుతాయి, సంతానం అభివృద్ధి చెందుతుంది, యజ్ఞయాగాది క్రతువులు చేయగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, విదేశీయానాన్ని చేయగలుగుతారు, సంతానం అభివృద్ధిలో ఉంటుంది, పుత్ర సంతానం కలిగి వంశాభివృద్ధి జరగాలి అన్నా గురువే చేస్తారు. ఒకటి లేదు, చెప్పుకుంటూ పోతే అసలు గురుని లాభస్థాన స్థితి ఎంత మంచిదో క్రితం సంవత్సరం అనుభవించినటువంటి మిథున రాశి వారిని అడగండి, చెప్తారు. కాబట్టి ఎంత ఇబ్బందులు ఉన్నా ఆయన మిమ్మల్ని ఈ సంవత్సరం కాసేటువంటి ప్రయత్నం చేస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయాలు, గురువు ఉద్యోగంలో అత్యంత లాభదాయకమైనటువంటి పదవులలో మిమ్మల్ని కూర్చోబెడతారు. ఎవరికైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉంటే పర్మనెంట్ చేస్తారు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఉద్యోగం లభించడం, అలాగే ఏదైనా ఉద్యోగంలో పై స్థాయి ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ప్రమోషను, ఆన్సైట్ అవకాశాలు ఎక్కువ మంది సాఫ్ట్వేర్ వాళ్ళు విదేశాలకి వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి ఉపకరిస్తూ ఉంటుంది. అలాగే వ్యాపారం ప్రారంభించడానికి, ప్రారంభించినటువంటి వ్యాపారాన్ని విస్తరించడానికి, వ్యాపార లాభానికి ఈ గ్రహస్థితి చాలా అత్యద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి గురువు పూర్తి స్థాయిలో ఉపయుక్తంగా ఉంటారు. ఇక్కడ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అష్టమంలో శనేశ్వరుని యొక్క స్థితి కూడా ఉన్నది. ఈ అష్టమ శని సంచారం ఉన్నా కూడా గురువు లాభస్థానంలో యోగిస్తారు. అది గొప్ప విషయం.
అష్టమ శని ఫలితాన్ని కూడా ఆయన తీసేస్తాడు. ఎలాగండి అంటే, ఇప్పుడు గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ గురువు యొక్క దృష్టి ఉంటుంది. తృతీయ స్థానాన్ని వీక్షిస్తారు, మీ పంచమ స్థానాన్ని వీక్షిస్తారు, మీ సప్తమ స్థానాన్ని వీక్షిస్తారు. ఆ వీక్షణల యొక్క స్థితి వల్ల కూడా ఆ భావాలు కొంత ప్రచోదనమవుతాయి. సప్తమం అంటే మాట్లాడేటువంటి స్థానం, అలాగే సప్తమం చాలా గొప్ప స్థానం, పంచమం బుద్ధికి సంబంధించిన స్థానం. ఇవన్నీ కూడా చాలా గొప్పగా పనిచేస్తూ ఉన్నప్పుడు అష్టమ శని ఇచ్చేటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఇక అంతేకాకుండా ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, అక్కడ స్థిరపడాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి కూడా ఈ గురువు అవకాశాన్ని ఇస్తారు. విదేశాల్లో చదువుకోవడానికి వాటికి కూడా అవకాశాన్ని ఇస్తారు. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితిని కనుక చూసినప్పుడు కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండడం, అలాగే ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉండడం, శుభ కార్యక్రమాలు జరగడం, స్త్రీలకు ప్రత్యేకించి వివాహం, సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి సంతానం కలగడం లాంటివి ఇవన్నీ కూడా అవకాశం ఉన్నది. ఇవి కాక గృహయోగము, వాహన యోగము, ఆభరణ యోగము, బంగారపు యోగము, ఇలా అన్ని యోగాలు కూడా పడతాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం ఉన్న కారణం చేత ఈ గురువు లోహమూర్తిగా సంచారం చేసినా కూడా మంచి ఫలితాలను మనం ఆశించవచ్చును. గురుబలాన్ని పెంచుకోవడానికై గురువారాలు నిష్టగా ఉంటూ ఉండండి, శనగలు దానం చెయ్యండి, శ్రీ గురు చరిత్ర పారాయణ చెయ్యండి. అలాగే ఈ కర్కాటక రాశి వారు ప్రత్యేకించి మీ భాగ్యాధిపతి ఆయనే కాబట్టి పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి కూడా దత్తక్షేత్ర దర్శనాన్ని చేస్తూ ఉండండి.